నమస్తే. ఈరోజు ఏదైతే మరో ఎపిసోడ్ తోటి మళ్ళీ వచ్చాము. ఏదైతే ప్లాట్ విషయంలో ఉన్నటువంటి సందేహాలు, దాని గురించి సంబంధించిన సూచనలు అవన్నీ కూడా మన మహాపండితులు ఏదైతే వాస్తు పండితులు ఉన్నారో చేవూరి స్వామి గారు, అతన్ని అడిగి ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేసి కూడా తెలుసుకుందాము. సార్ నమస్తే గురుగారు.
నమస్తే.
ఏదైతే ప్లాటు ప్లాటు ఉన్నటువంటి ఏదైతే స్థలం ఉన్నదో గతంలో వేసినటువంటి బోరు పాడైనట్లయితే కొత్తగా వేసినా కానీ కొత్త ప్లాట్లో కొత్తగా వేసినటువంటి ఈశాన్యంలో వేసినటువంటి బోరు పడినట్లయితే మరొక మార్గం, రెండవ మార్గం ఏమున్నది, దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి ప్రేక్షకులు.
Fly nine TV ప్రేక్షకులకి, ఆ సంస్థ వారికి నా యొక్క ప్రణామాలు. అదేవిధంగా నన్ను కన్న తల్లిదండ్రులకి, నా గురువు గారికి పాదాభినందనలు. అయితే మీరేమో ఇప్పుడు అడిగారు, ఇక్కడ గనక బోరు గనక వేసినట్లయితే ఈ బోరు గనక ఫెయిల్యూర్ అయితే ఎక్కడ వేయాలి అని అడుగుతున్నారు మీరు. అయితే ఏదవుతుందో, బోరు ఏదవుతుందో వెయ్యాలి అనుకున్నప్పుడు పాత బోరు ఏదవుతుందో పూర్వం డక్కన్ ప్రాంతం తెలంగాణలోను నలభై సంవత్సరాల క్రితము
ఏదైతే దక్కన ప్రాంతం అంటారు కదా గురుగారు, దక్కన ప్రాంతం అనేది గతంలో అన్నారా ఇప్పుడు అంటున్నారు?
దక్కన ప్రాంతం ఏదవుతుందో మనకి ఎప్పటి నుంచో మనకి ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని దక్కన్ ప్రాంతం అంటారు. మన సికింద్రాబాద్ స్టేషన్ ఏదో లస్కర్ అంటారు. అలాగే కొన్ని కొన్ని పేర్లు ఏమవుతున్నాయో, పాలమూరు ఉంది, ఆ పాలమూరు అని ఎప్పటి నుంచో అంటారు, కానీ ప్రజెంట్ మహబూబ్ నగర్ అంటారు దాన్ని. అట్లాగే కాలానుగుణంగా కాల మార్పులతోనూ పేర్లు మారుతున్నాయి. అయితే ఈ యొక్క ప్రాంతం ఏదవుతుందో ఈశాన్యంలో గనక గతంలో వేసిన బోరు గనక ఎండిపోయినట్లయితే మరి ఏం చేయాలి? ఇక్కడ వారు అడిగింది సమస్య. మరి కొత్త బోరు వేయాలి, ఎక్కడ వేయాలి? అయితే ఏదవుతుందో ఈ యొక్క స్థలాన్ని ఏదవుతుందో నాలుగు భాగాలు చేయాలి. తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యం అంటారు దీన్ని. అయితే మన గృహ నిర్మాణం ఏదవుతుందో నిర్మించినట్టయితే ఆ గృహ నిర్మాణంకి ఏదవుతుందో ప్రాంతానికి ఈశాన్యంలో మనం గతంలో బోరేసినది ఏదవుతుందో ముప్పై నలభై సంవత్సరాల క్రితము బోరేసినవి ప్రజెంట్ ఏదవుతుందో నగరంగా మారుతుంది కాబట్టి నీరు బహుళంతస్తులు చుట్టుపక్కల వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క బోరు ఎండిపోయి ఉండొచ్చు. అయితే మనము ఇక్కడ తూర్పు, ఇక్కడ వరకు ఈశాన్యం ఉంది, గుమ్మానికి ఎదురుగా రాకుండా ఇక్కడ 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 వేసుకోవచ్చు. తర్వాత ఈ బోర్ని కనుక కొత్త బోరు కనుక వేసే ముందు ఏం చేయాలంటే ఈ యొక్క పాత బోర్ని బోరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా బోరు ఎండిపోయింది, నీళ్ళు రావట్లేదు, మరి నేను ఏం చేయాలి, కొత్త బోరు వేయడానికి నాకు ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి నీరు వచ్చేట్టుగా నాకు ఏమన్నా సలహా ఇస్తావా అంటే ఆయన మంచివాడైతే సలహా ఇస్తాడు. ఫ్లషింగ్ చేయిద్దాం సార్ ఫస్ట్ ఈ బోర్ని. ఈ బోర్ని కనుక ఫ్లషింగ్ చేయించినట్టయితే ఈ బోర్లో కనుక, అంటే ఫ్లషింగ్ అంటే ఏంటి, లోపల మనము ముప్పై నలభై ఏళ్ల క్రితం వేసిన బోర్లో ఉన్నటువంటి ఏమవుతున్నాయో పూడుకుపోవటము, ఆ యొక్క ఆ బోర్లో ఉన్నటువంటి రంధ్రాలు ఏమవుతున్నాయో కూడా అవి కూడా పూడుకుపోతాయి. రెండు వందల ఫీట్లు కనుక గతంలో ఏదవుతుందో బోరు వేసినట్టయితే ఈ పూడుకుపోయి పూడుకుపోయి ఒక ఇరవై ముప్పై ఫీట్లు పూడుకుపోయి ఉంటుంది. ఈ యొక్క బోరులో ఏదవుతుందో హోల్స్ పూడుకుపోయి ఉంటాయి. అప్పుడు ఫ్లషింగ్ చేయించుకోవాలి. అయ్యా ఫ్లషింగ్ చేస్తారు అడిగితే ఫ్లషింగ్ చేస్తామంటారు. తక్కువ ఖర్చులో ఏదవుతుందో ఫ్లషింగ్ చేస్తే ఆ తక్కువ ఖర్చులో కనుక ఫ్లషింగ్ చేసినట్టయితే చాలా చోట్ల ఏదవుతుందో డెబ్బై ఐదు పర్సెంట్ దీంట్లో మళ్ళా నీరు ఉత్పత్తి అవుతుంది. ఇది అందరూ తెలుసుకోవాలి. డబ్బు ఉంది కదా అని రెండో బోరుకి వెళ్ళొద్దు. ఫస్ట్ బోర్ ఏదవుతుందో ఫ్లషింగ్ చేయించుకోండి.
ఆ చుట్టూ భవనాలు కట్టారండి, వాళ్ళు ఆరు వందలు వేశారు, వీళ్ళు రెండు వేలు వేశారు, వాళ్ళు మూడు వేలు వేశారని అనుకోవద్దు. మీ యొక్క గృహంలో ఏదవుతుందో, జలనాడు ఏదవుతుందో వస్తూనే ఉంటుంది ఎప్పుడు. అప్పుడు కాక రాని పక్షంలో దీన్ని చెప్పిన ప్రకారం ఏదవుతుందో తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యములో మీరు మరి యొక్క బోర్ని వేసుకోవాలి. ఈ యొక్క వేసినట్టయితే వాడికి ముందే చెప్పాలి, బాబు నీరు వచ్చే వరకు బోరు వేయాలి. ఎందుకంటే ఆధునికమైనటువంటి ఏమవుతున్నాయో పెద్ద బోర్లు వస్తున్నాయి, అది ఎన్ని ఫీట్లైనా వెళ్తుంది. అది కొంత ఒక ఐదు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు వెళ్ళేసరికల్లా డీజిల్ ఎక్కువ ఖర్చు అవుద్ది. ఖర్చు అవుతున్నప్పుడు వాడు ఏమంటాడంటే, లేదు సార్ ఇక్కడ నీళ్లు పడవు సార్ అంటాడు. ఇంకొక యాభై ఫీట్లు ఇరవై ఫీట్లు వెళ్తే నీళ్ళు ఉంటాయి. అది చేయడు అతను. సార్ నీళ్లు రావు సార్, అంత కంకర వస్తుంది, రాయలు వస్తుంది, వేస్ట్ అంటాడు. కానీ మీరు ముందే చెప్పాలి, బాబు నాకు నీరు వచ్చే వరకు ఈ యొక్క బోర్లు వేయాలి అని గట్టిగా చెప్పాలి అతనికి. అలా గనక వేసినట్లయితే రాని పక్షంలోనూ ఎంత ప్రయత్నం చేసినా కూడా రాని పక్షంలో జల జలార్గణ శాస్త్రంలో ఇంకో విధానం కూడా చెప్పబడింది. ఏమైనా సరే భౌగోళికంలో భౌగోళికంగా ఏదవుతుందో పడమటి నుంచి నీరు తూర్పుకు వస్తుంటుంది. అప్పుడు ఏదవుతుందో పడమట్లో మీరు, ఎందుకంటే ఇల్లు వదిలిపెట్టలేరు, వేరే వాళ్ళు కూడా ఇల్లు కొనరు, దాంట్లో నివసించాలంటే నీరు కావాలి, అది కొన్న వాళ్ళకి కావాలి, మీకే కావాలి. నీరు లేకపోతే మనిషి జీవన విధానం అల్లకల్లోలం అవుతుంది. కాబట్టి ఏదవుతుందో పడమట ఏదవుతుందో బోరు వేసుకోవాలి. ఖచ్చితంగా పడుతుంది ఇక్కడ పడమటలో నీరు. జియాలజిస్ట్ని పిలవండి, లేదంటే ఈ జలార్గణ శాస్త్రం వాస్తు పండితుడిని వచ్చిన వాళ్ళని పిలవండి, అతను పాయింట్ చూపిస్తాడు మీకు. అక్కడ కనుక బోరు వేసినట్టయితే చక్కగా నీరు వస్తుంది. మరి వాస్తుశాస్త్ర ప్రకారంగా ఈశాన్యం లేదు కదా, పడమట వేయకూడదు కదా, ఇలాంటి వేసినట్టు ఏమైనా దోషం ఉంటుందంటే దీనికి ఏదవుతుంది, ఇవాళ రేపు ఏదవుతుందో సబర్బన్ పంప్స్ వస్తున్నాయి, బయటికి కనబడవు, భూ అంతా భూగర్భంలోనే ఉంటాయి ఇవి. ఆ సబర్బన్ పంపుని ఏదవుతుందో లోపల దించేసుకోండి, బయట పెట్టకుండా. దించునాక ఇక్కడి నుంచి ఏదవుతుందో అంతర్గతంగా ఏదవుతుందో ఒక పైపు నిర్మాణం వేసుకొని పైపు తీసుకెళ్ళండి. తీసుకుని వెళ్ళినట్టయితే ఇక్కడ ఈ ప్రదేశంలోనూ మన యొక్క గుండ్రంగా నిర్మించుకోండి. నిల్వ ఉంచుకున్న నీరుని గుండ్రంగా నిల్వ ఉంచుకోవాలి. చాలామంది మేస్త్రులు ఏమంటారంటే, ఏ గుండ్రం అంటే మీరు ఏదో రింగు రింగులు తెచ్చుకుంటారు వేసుకుంటారంటే అది అంత స్ట్రాంగ్ ఉండదు, పటిష్టం ఉండదు, నేను స్క్వేర్గా కడతాను బ్రహ్మాండంగా అని చెప్తారు. అటు తొమ్మిది ఇంచులు ఇటు తొమ్మిది ఇంచులు ఇటు తొమ్మిది ఇంచులు పెట్టి కడతాను, లీక్ కాదంటారు. ఫిఫ్టీ పర్సెంట్ లీక్ అవుతుంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ లీక్ అవ్వవు. కానీ ఈ రింగులకి ఏదవుతుందో చక్కగా ప్లాస్టింగ్ చేసుకున్నట్టయితే six and half inch six and half feet ఏదవుతుందో తీసుకొని చక్కగా మీరు ప్లాస్టింగ్ చేసుకోండి. మీరు చేసుకొని దీంట్లో నీళ్ళ ఉంచుకోండి. కావాలంటే నీళ్లు సరిపోదు అనుకున్నప్పుడు పది అడుగులు, పదిహేను అడుగులు, ఇరవై అడుగులు కూడా డెప్త్కు వెళ్ళండి. ఆ డెప్త్కి వెళ్ళి ఏదవుతుందో నిర్మాణం కనుక ట్యాంక్ కనుక కట్టుకున్నట్టయితే వాస్తు ప్రకారంగా అన్ని విధాలు కూడా శుభాలు జరుగుతాయి మీకు అని ఈ శాస్త్రం ఏదవుతుందో చెప్పడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఏదవుతుందో ఒక ఆయన ఫామ్ హౌస్ కడుతున్నారు ఐదు ఎకరాల్లో. పాపం మూడు చోట్ల బోర్లు వేశారు ఆయన ఐదు ఎకరాల్లోనూ. ఇక్కడ ఒక బోరు, అక్కడో బోరు, అక్కడో బోరు వేశారు. వేసినాక నీళ్లు పడలేదు. ఇరవై లక్షల రూపాయలు ఉష్కాకి అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఏమన్నా అంటే, హైదరాబాద్లో ఒక ఆయన ముసలాయన అంటే వాళ్ళ కొడుకున్నాడు. ఆయన జలార్గళ శాస్త్రము తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఏ చెప్పేవారు, చేసేవారు. వాళ్ళ కొడుకు కూడా వచ్చి ఉండొచ్చు కాబట్టి మీరు ఆయన సంప్రదించండి అన్నారు. నన్ను తీసుకెళ్ళి వెళ్ళటం జరిగింది. నేను కూడా ఎంత ఇస్తావో అడగలేదు, దర్శనం అడగలే. కానీ ఆయన ఒకటే మాట్లాడినారు, బాబు నాకు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టా, ఈ యొక్క ఈ యొక్క ఈ ప్రాంతంలో కనుక నీరు వచ్చే వరకు భోజనం పెడతాను, నీకు ఉండడానికి ఇక్కడ సదుపాయాలు ఇస్తాను, అన్ని ఇస్తాను, నీరు వచ్చినాకే వెళ్ళాలి, అలాగే వెళ్ళని పక్షంలో నువ్వు బోరు వేయొద్దు అని చెప్పాడు ఆయన. ఓకే సరేనండి, నేను మీకు చక్కగా నీరు వచ్చే పాయింట్ చూపిస్తాను అని చెప్పడం జరిగింది. బాబు బాగా ఆలోచించుకో, ఆ పెద్ద మనిషి చెప్పాడు కాబట్టి నేను పిలిచాను, నేను చాలా నష్టపోయాను కాబట్టి బాగా ఆలోచించి చక్కగా నిర్ణయం తీసుకో అని నన్ను ఒకటి పదిసార్లు అడిగాడు. అయితే ఈ ప్రాంతంలో ఏదవుతుందో జలార్గళ శాస్త్రం వృక్షశాస్త్రంలోనూ కొన్ని కొన్ని వృక్షాలు ఉంటాయి, పుట్ట ప్రాంతాలు ఉంటాయి, కొన్ని రాళ్ళు ఉంటాయి.
దాన్ని ఆ శాస్త్రము తెలిసిన వాళ్ళకే నీరు ఎక్కడ పడుద్ది ఖచ్చితంగా అని కూడా చెప్పడం జరుగుద్ది. ఆ బోరు అతను అడిగాడు, బాబు నాకు ఇరవై లక్షల వరకు సార్ ఇచ్చాడు, నీళ్లు పడలేదు, మళ్ళీ మీరు కూడా ఆలోచించుకోండి, అసలు ఆడు మెంటల్ ఓనరు అని అన్నాడు. ఏం బాధపడాల్సిన అవసరం లేదు బాబు. ఏ ఇక్కడ పుట్టం చూడు ఇక్కడ అన్న. ఆ ఉంది సార్. ఆ పుట్టలో కొట్టవా అని అన్న. హే పుట్టం నీకు కొట్ట అన్నాడు. నీళ్ళు కావాలా పుట్టం కావాలా నీకు? అసలు పాము ఉందా లేదని తెలియదు కదా. సరే పాము ఉందా అనుకో, కదుపు ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఈ యొక్క ఈ పుట్టలో ఉన్నటువంటి ఏదవుతుందో ఈ పాయింట్ తీసుకుని కొట్టమన్నా మూడు రెండు వందల యాభైకే ఆ బిట్టు లోపలికి వెళ్ళలేదు. అయితే మళ్ళీ ఇంకోసారి సారు ఎంత ఎంత ఏమంటావు లోపలికి అన్నాడు. ఇంకో రెండు వందల ఇరవై అన్న. ఆ బోరోడికి అడిగాడు, ఏమయ్యా ఇంకో రెండు వందలు అంటే వెళ్ళి అన్నాడు. సార్ ఇంత వాటర్ అంత ఫోర్స్ వస్తుంది, నా డ్రిల్ తిరగదు, నా డ్రిల్ ఇరిగిపోద్ది అన్నాడు. ఏరా బాబు ఇరవై లక్షలు తీస్తున్నారు, మూడు బోర్లు వేసాం సిద్ధాంతంతో, లోకల్ సిద్ధాంతం, ఆయన వచ్చాడు, ఆల్రెడీ నీళ్ళు వచ్చినవి మీరు సఫిషియంట్ అంటున్నారు, భవిష్యత్తులో ఇంకా పెద్దగా నేను నిర్మాణం చేయొచ్చు కాబట్టి ఇంకో రెండు వందలు వేయమంటే ఇరిగిపోతారు బిట్టి అన్నాడు. బిట్టి ఇరిగితే ఇరిగింది ఏ అన్నాడు. పాపం ఇంకో రెండు వందల నూట యాభై ఫీట్లు వెళ్ళేసరికి బిట్టి ఇరిగిపోయింది. అంటే అంత ఫోర్స్ ఏదవుతుందో వాటరు ఆ మార్గం గుండా బయటకు వచ్చింది. అలాంటి జలార్గణ శాస్త్రంలో తెలిసిన వారికి, వృక్షశాస్త్రం తెలిసిన వారికి ఈ యొక్క తెలుసుకునే విధానం నైపుణ్యము వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి అలాంటి మహాపండితుల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి తెలుసుకోండి. మహాపట్నంలో కాదు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కానీ, లేకపోతే ఇంకే వేరే నిర్మాణాలు కానీ, ఫ్యాక్టరీ నిర్మాణం కానీ ఏదైనా సరే మీరు మహాపండితులను సంప్రదించండి. మీ దగ్గర కూడా మహాపండితులు ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు, లేరని కాదు. అలాంటి పండితులు మీరు చూస్ చేసుకోండి, ఎన్నుకోండి, అలాంటి వాళ్ళని సంప్రదించండి. మీ
Thank you.
Five.